హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ఒంగోలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు తప్పుడు వార్తపై తీవ్రంగా మండిపడ్డారు. నిన్న ఒక చెత్త పేపర్లో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీని ఉద్దేశించి ఇసుకలో అవినీతి జరుగుతుందని రాశారు. అసలు అవినీతికి కేర్ ఆఫ్ వైఎస్ఆర్సీపీ పార్టీ. గత వైసీపీ ప్రభుత్వంలో ఇసుక దొరక్క దళారులతో విసిగిపోయి బేల్దారు మేస్త్రీలు ఇబ్బంది పడి పనులు లేక ఆత్మహత్య చేసుకున్న పరిస్థితులు చూశాం. ఇవన్నీ ఆలోచించి మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జూలై 8వ తేదీన ఉచిత ఇసుక విధానం అమలు చేశారు. రవాణా ఛార్జెస్ మాత్రమే చెల్లించి ఇసుక తీసుకెళ్లే విధంగా మరియు ఎడ్ల బండ్ల మీద రవాణా ఛార్జెస్ లేకుండా తీసుకెళ్లే విధంగా ఏర్పాటు చేశారు. ఇసుక విధానం కలెక్టర్ పర్యవేక్షణలో జరుగుతుందన్న విషయాన్ని మీరు తెలుసుకోండి. ఇవన్నీ తెలియకుండా ఒక చెత్త పేపర్లో నిన్న సుత్తి వార్త రాయటాన్ని తెలుగుదేశం పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. తెలుగుదేశం పార్టీ గుండాలని రాశారు. గూండాలెవరో మీకు తెలియదా? దేవాలయం లాంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసింది ఏ గూండాలో తెలియదా? ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తుంటే కనపడలేదా? మేం గూండాలమైతే నీవు రీచ్ కి ఎలా వెళ్లావు? ఒళ్ళు దగ్గర పెట్టుకుని రాయండి. దర్శి నియోజకవర్గంలో గొట్టిపాటి లక్ష్మి గారు చేసే అభివృద్ధి కనబడటం లేదా? ఒక వారం రోజుల కిందట మెగా జాబ్ మేళా పెట్టి అదే రోజు నియామక పత్రాలు అందజేశారు. ఇవన్నీ మీకు కనబడలేదా? ఇంకోసారి ఇలాంటి సుత్తి వార్తలు రాయొద్దని తీవ్రంగా హెచ్చరిస్తున్నామని అన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న ఒక చెత్త పేపర్లో దర్శి నియోజకవర్గం నుంచి ఒక సుత్తి వార్త రాయడం జరిగింది. దాని ముఖ్య సారాంశం ఏంటంటే, దర్శి నియోజకవర్గంలో ఇసుకలో అవినీతి దందా జరుగుతుందని, తెలుగుదేశం పార్టీ నాయకుల హస్తం ఉందని ఒక చెత్త పేపర్లో రాయడం జరిగింది. నేను సూటిగా ప్రశ్నిస్తున్న ఆ పేపర్ వాళ్ళని, గత ప్రభుత్వం అవినీతి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే వైసీపీ పార్టీ. గత ప్రభుత్వంలో ఇసుక విధానంలో ఇసుక లేక దళారుల చేతిలోకి వెళ్ళిపోయి బేల్దారు మేస్త్రులు కానీ ఇల్లు కట్టుకునేటటువంటి కానీ ఎన్నో ఇబ్బందులు పడి బేల్దారు మేస్త్రులు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ మా ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్నికల మేనిఫెస్టోలో విధంగా ఉచిత ఇసుక విధానాన్ని జూలై 8వ తేదీ అమలు చేయడం జరిగింది. దీనికి కలెక్టర్ గారు వ్యవహారం అధ్యక్షురాలుగా కలెక్టర్ పర్యవేక్షణలో జరిగే విధంగా చేయడం కూడా జరిగింది. ఇవన్నీ తెలియకుండా ఎక్కడో ఏదో జరుగుతుందని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులను ఉద్దేశించి నిన్న ఒక వార్త రాశారు. రాస్తూ తెలుగుదేశం పార్టీ గూండాలని కూడా పదం వాడటం జరిగింది. గూండాలు ఎవరో మీకు తెలియదా?
దేవాలయం లాంటి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన గూండాలు ఎవరో మీకు తెలియదా? ఒక గూండాన్ని అరెస్ట్ చేస్తున్న విషయం కూడా మీకు తెలియదా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడటం తెలుసుకోండి, రాయటం తెలుసుకోండి, ఓ పద్ధతిగా ప్రవర్తించండి. మీకు ఇంకా గత ప్రభుత్వ లక్షణాలు పోలా, మీ అవినీతి లక్షణాలు పోలా. కాబట్టి మీరు ఏదన్నా రాయదలుచుకుంటే నిన్న గొట్టిపాటి లక్ష్మి గారు చేసే అభివృద్ధి గురించి రాయండి. మీరు చూస్తూనే ఉన్నారు, మా ఇన్ఛార్జి గారు డ్రైవింగ్ స్కూల్లో తెచ్చిన నిధుల గురించి కానీ, దర్శి డెవలప్మెంట్ కోసం చేసే విధి విధానాలు కానీ, విమానాశ్రయం గురించి కష్టపడటం కానీ, నిన్న జాబ్ మేళా పెట్టి ఎంతోమందికి అదే రోజు సాయంత్రానికి నియామక పత్రాలు ఇవ్వడం కూడా జరిగింది. దర్శి చరిత్రలోనే దర్శి బస్టాండ్ సెంటర్లో 2 ఆర్టీసీ బస్ సెంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ మాట్లాడకుండా మీరేదో నోటికి వచ్చినట్టు పిచ్చి రాతలు రాసుకుంటూ తెలుగుదేశం గుండాలైతే నువ్వు ఆ రీతిలో పోయిండేవాడుగా, మరి ఎలా వచ్చినాయి నీకు? నేను ఇదే ఒకే విషయాన్ని స్పష్టంగా తెలియపరుస్తున్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పద్ధతిగా రాయటం తెలుసుకోండి. ఇదే విధంగా ఇంకోసారి రిపీట్ అయితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని, తప్పుడు రాతలు రాయవద్దని చెప్పి కూడా నేను ఆ చెత్త పేపర్ వారిని హెచ్చరిస్తూ ఉన్నాను.